Welcome to BTV Telangana.
Janagama జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్ల గ్రామంలో కెనరా బ్యాంక్ వద్ద సోమవారం రోజు రైతులు ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసినా కానీ బ్యాంక్ అధికారులు స్పందించడం లేదంటూ తమ బ్యాంకు చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా తమకు రుణమాఫీ రాలేదని, మీ పేరు లిస్టులో లేదని నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని నెల్లుట్ల గ్రామంలోని కెనరా బ్యాంకు ముందు బైఠాయించి రైతులు ఆందోళన నిర్వహించారు. పోలీసులు రంగప్రవేశం చేసి బ్యాంకు అధికారులతో చర్చించి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
ఓకే, ఇప్పుడు నీ బాధ నాకు అర్థమైంది. ఏంటంటే అందరికైనప్పుడు మనకు కావాలి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి కూడా ఏంటంటే నీకు లెటర్ రాసి నీకు ఇయ్యరు. ఏంటంటే మేము సార్ అడిగితే మరి వీళ్ళకి
ఒక్క పైసా పోకుండా కష్టం చేసి తెచ్చి పెట్టుతున్నాం మేము.
పాస్బుక్లో
ఏ విధంగా ఏ విధంగా ఎందుకు ఇయ్యరు మాకు?
సరే మళ్ళీ విషయం రాలేదని అంటే మీకు రెండు వేల పదిహేను నుంచి ఉందమ్మా మీది లోను, అంటే ప్రతి సంవత్సరం రిన్వాల్ చేస్తున్నాం కదా మేడం మేము అని అంటే అన్నది కదా ఆమె, నీ లోన్ నెంబరు మారవలేదని. లోన్ నెంబర్ వాళ్ళు మారవాలా మేము మారవాలా అని అడిగితే ఇటు రానే రాకని బ్యాంక్ వాళ్ళు అంటారు. ఏఈఓ మేడం దగ్గరికి పోతే ఏఈఓ మేడం దగ్గరికి పోతేనేమో నీకు గోల్డ్ లోన్ ఉంది మాఫీ కాదని ఆమె చూడని కూడా చూడలేదు. కలెక్టర్ దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గరికి పోతే బ్యాంక్ దగ్గరికి పోమన్నాడు. బ్యాంక్ దగ్గరికి పోతే వీళ్ళు అంటారు కదా మా దగ్గర ఏం లేదు, పయ్యలు పంపలేదు అని వీళ్ళు అంటారు.
మాఫీ కాలేదు. పోయినసారి కేసీఆర్ లక్ష రూపాయలు మాఫీ చేసి అల్లా మా లిస్టు రాలేదు. మా ఆయనకు లక్ష యాభై వేలు ఉన్నాయి, ఆయనకు కాలేదు. నేను మొన్న లోను మొన్న ఎప్పుడు మే అక్టోబర్ జూన్లో నేను కట్టేది ఉండే, అయితే నేను కట్టలేదు. ఎందుకంటే రుణమాఫీ అని ప్రకటించింది కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు. అందువల్ల నేను ఆపితే నాకు అట్లా బ్యాంకు నుండి గిన మీకు ట్యాక్సీ పడుతుందమ్మా, మీ ఇంటికి వస్తాం, మీకు లోన్ ఇయ్యం రేపు రేపు అని మాకు కట్టమని గిన కాళ్ళు గిన వేసండి. మాకు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ ప్రతి ఒక్కరికి వేస్తారంటే మేము ఆపినాం సార్ లోను. ఇప్పుడు రెండు నెలలు నేను రిన్వాల్ చేయక మళ్ళీ బ్యాంకు నుండి నాకు ఫోన్లు గిన వస్తున్నాయి కట్టమని, లేకపోతే మీ సివిల్ సీల్ చేస్తాం, ఆ సివిల్ చేస్తామని మా ఆయనకు నాకు మెసేజ్లు వస్తున్నాయి. మరి ఏంటి మా పరిస్థితి? నేను రెండు వేల పంతొ పద్దెనిమిదిలో తీసుకున్నా తొంభై తొమ్మిది వేలు, మా ఆయన తీసుకుంది లక్ష యాభై వేలు. మా ఇద్దరిట్లో ఒక్కరికన్నా మాఫీ కావద్దా సార్? నాదన్నా కావాలి కదా, లేడీస్ మొగళ్ళ పక్కన పెట్టినా కానీ నాది గిన కాలే. మరి ఏంటి మరి రెగ్యులర్ ఏం చేసి మీరు రెగ్యులర్ రినివల్ చేయాలమ్మని బ్యాంక్ సార్ వస్తే మేము ఒక రోజు ముందే ప్రతి ఒక్కసారి ప్రతి సంవత్సరం రినివల్ చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరం నుండి నాకు ఇంతవరకు రినివల్ కాలేదు, ఒక్కనాడు గిన కాలేదు.
లోన్ నెంబర్ మారకపోవడం.